దాద్యా,
ఏమైందమ్మా?
నేనే నీ ప్రపంచం అంటావు కదా. నువ్వెలా ఉన్నా దానికి నేనేగా కారణమవుతాను. మరి నువ్విలా ఉన్నావంటే నాకు తెలియకుండా నేనేదైనా తప్పు చేసుండాలి, లేదా నీ ప్రపంచమైనా మారుండాలి.
నా ప్రపంచము మారలేదు, నువ్వే తప్పు చేయలేదు. నీ తర్వాతే నాకు ఏదైనమ్మా. తన ఫ్యామిలీని తీసుకెళ్ళిపోమని చెప్పడానికి చిరుని కలిశాను.
మా అమ్మ గురించి నీకు తెలియదన్ను అంటుంటే ఏముందిలే ఆవిడకి నేను దగ్గరైతే సరిపోతుంది అనుకున్నా. కానీ ఆవిడ నాకు దగ్గరేక తెలిసింది నువ్వే కరెక్ట్ అని. ఒకవేళ మీ అమ్మ నీ విషయంలో తీసుకురా నిర్ణయం ఏదన్నా తీసుకుంటే ఆ గిల్టీని నేను తట్టుకోలేను. అందుకే ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను. కనీసం I love you కూడా చెప్పకుండా మిస్ you చెప్పిన వాడిని నేను ఒక్కడే ఉంటానేమో.
ఇప్పటిదాకా నేను ఒక్కదాన్నే నీ గురించి ఆలోచించాను, కానీ ఈ విషయంలో వాడు కూడా నీ గురించి ఆలోచించాడు. అనుకోకుండా ఆ తర్వాత రోజు ఏదేదో అయిపోయింది. అయింది చాలమ్మా. ఆంటీ ఓ చైన్ ఇచ్చారు, అది నా దగ్గరే ఉండిపోయింది. కీర్తనకిచ్చి పంపిద్దామని తీసుకొచ్చాను.
ఏంటి పద్మ, ఎవరు? ఏంటి ఎందుకలా నించుని చూస్తున్నావు?
రండి రామ్మా.
వెళ్ళి లోపలికి తీసుకురా.
నువ్వు వెళ్ళు.
ఆ పద్మ రండి. రామా కూర్చోండి. రా కూర్చో.
చిరు లేచిన వెంటనే నంబర్ తీసుకుని ఫోన్ చేద్దాం అనుకున్నాను.
కాఫీ టీ ఏమైనా?
వద్దండి, thank you.
పర్లేదు, ఏమొద్దు.
కాఫీ టీ అంటే పది నిమిషాలు పడుతుంది కదా, ఈ లోపు మనం ఎక్కడ ఏదో అడుగుతామని భయపడుతున్నారు. మనేమి అడగమని చెప్పేసి అది.
ఇంటికొచ్చినప్పుడు మీ చైన్ మా దగ్గరే ఉండిపోయింది, ఇచ్చెళ్దామని ఈ మధ్య.
తొందర ఏముంది, తర్వాత అయినా ఇచ్చి ఉండొచ్చు కదా.
తొందరని కాదు, ఎలాగో వస్తున్నాం కదా అని.
నేను వెళ్తాను. అది
పద్మ ఆగు, వాళ్ళు వచ్చారుగా.
ఎందుకు అది ఉండి నేనుండబట్లేక ఏదో అంటాను, మళ్ళీ ఏదో అవుతుంది. నా వల్ల అయింది చాలదా? ఏదో బిడ్డవాడు కాబట్టి ఒక మాట కూడా అనలేదు. అదే వాడొచ్చి, పద్మమ్మ నేను నీ కడుపున పుట్టుంటే ఇలాగే చేసేదాన్ని వాడిని ఒక్క మాట అనుంటే నా నా ప్రాణం తట్టుకునేదా? అందరి మనసులో ఉన్నదే కదా అది. నేను బయటికన్నాను, అంత మాత్రానికి అన్నిన్ని మాటలా? ఆవిడ పేరేంటి? జుట్టు ఇక్కడ దాకా ఇక్కడ దాకే సగంలో సగం ఉంటుందే.
సరితలా మాట్లాడి ఉండకూడదు, తప్పే.
నా బాధ సరిత అలా మాట్లాడిందని కాదు, అంత జరుగుతున్నా నువ్వేం మాట్లాడలేదు, అందుకే.
ఏం మాట్లాడాలి పద్మ? నా ప్లేస్లో మీరున్నా నాలాగే సైలెంట్గా నించునేవాళ్ళు. మీలా కాదు నా గతం. మీలా ఒకరికి పది మంది లేరు నా గతంలో.
సాయం అడుగుదామంటే ఎక్కడ డబ్బు అడుగుతుందేమో అన్న బంధువులు ఒకవైపు, సాయం చేస్తాం మాకేంటి అన్న రాబందులు మరోవైపు. అయినా ఆగిపోకుండా ముందుకు నడిచానంటే ఒక్కో అడుగు ఎంత నరకం అయి ఉంటుంది. ఒకరిని నమ్మడం, దగ్గరవడం కాదని తెలిసి మనం బాధపడ్డం ఎందుకని నమ్మడమే మానేశాను. చాలా కాలం తర్వాత మీ చిరుని నమ్మాను, మీకు దగ్గరయ్యాను. మళ్ళీ అదే అంటే ఆ రోజు నేనేం మాట్లాడాలని ఎక్స్పెక్ట్ చేసావు పద్మ?
వకులా, నువ్వు ఒక్కదానివైనా మేం పది మంది అయినా పిల్లల విషయంలో మనం అందరూ ఒకటే. చిరు అనుకుంటే ఎంతసేపు మా అందర్నీ కాదని ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవడం ఆద్య అనుకుంటే ఎంతసేపు. కానీ మా అమ్మ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. తన తర్వాతే నాకు ఎవరైనా అని చిరుని మర్చిపో అంది. వాళ్ళకంటే ఎక్కువగా వాళ్ళు మనమే ముఖ్యం అనుకున్నారు. ఇలాంటి పిల్లలు దొరకడం మన అదృష్టం. వాళ్ళు కలిసి ఉంటే హ్యాపీగా ఉంటారని వారిని పంపించామే తప్ప నిన్ను బాధ పెట్టాలనో మోసం చేయాలనో కాదు.
నేను మాత్రం ఆలోచించినా ఎక్కడ నేను బాధపడతానేమోనని తన ఇష్టాన్ని పంచుకోకపోగా నేను అపార్థం చేసుకుంటే కోపాన్ని కూడా చూపించకుండా తనలో తనే ఏడ్చిందంటే ఎన్ని కష్టాలిచ్చినా దేవుడు నాకిలాంటి కూతుర్ని కూడా ఇచ్చాడని తెలుసుకోవాలనే కదా.
అమ్మా, ఎందుకమ్మా ఇదంతా ఇప్పుడు?
ఆపకాద్య, ఇలాగే కంటిన్యూ అయితే నేను నిన్నమ్మని పిలవాల్సి వస్తుంది. అందరూ ఒకవైపు, మనం మాత్రం ఒకవైపు ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అలాంటిది ప్రవల్లిక విషయంలో ఒక్కతే ఉన్న తన పక్కన చిరువెళ్ళి నించున్నప్పుడే నాకు అనిపించింది తనందరిలా కాదని. తనంతటి తానొచ్చి మీ అమ్మాయి అంటే ఇష్టం, అందుకే ఇదంతా అని చెప్పుంటే ఖచ్చితంగా క్షమించేదాన్ని కాదు.
ఎప్పుడైతే తన వల్ల నాకు ఆద్యకి మధ్య ఇంత దూరం కూడా రాకూడదనుకుని తన ప్రేమనే పక్కన పెట్టేయాలని నిర్ణయం తీసుకున్నాడో అప్పుడే తనకంటే ఆడవాళ్లని గొప్పగా ఎవరూ అర్థం చేసుకోలేరని అనిపించింది.
అంత అనిపించిందంటే మా చిరుకి మీ ఆద్యాన్ని ఇచ్చేవచ్చుగా.
మీకంటే బాగా చూసుకుంటాం మీ ఆద్యని.
చిరు ఆద్య జంట చూడముచ్చటగా ఉంటుంది, పెళ్లి చేసేద్దామండి.
వాడు బాధపడితే మేము చూడలేం. ప్లీజ్ ఒప్పుకోండి.
బాధ ఏంటండి బాధ? మన అందరం ఇక్కడ నించుని వాడి గురించి ఇంతగా ఆలోచించి ఇంతలా ఎమోషనల్ అయి మాట్లాడుకుంటుంటే వాడు లోపల ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. వాడికి ఏం బాధ?
మళ్ళీ దీనికేం వచ్చింది?
ఏ బాధ లేదు, ప్రేమ లేదు. పదమ్మా వెళ్దాం, పద.
ఏంటమ్మా అందరం ఒకటయ్యాక
ఈ ఆడాళ్ళని ఎవరండి నిద్రపోయింది?
లేదంటీ నాకు వద్దు.
ఎవరండి నిద్రపోయింది? నాలుగు నెలలు అయింది నిద్రపోయి. ఏ ముహూర్తాన్ని ఏమి చూశాను, అప్పటి నుంచి నాకు నిద్రలేదు. కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయంటే షాంపూ పడిందని అబద్ధం చెప్పుకుంటూ తిరుగుతున్నా. చిచి, ఇప్పుడు దాకా నా పెళ్లి కాకపోవడానికి కారణమైన మీరు అందరూ గొప్పోళ్ళు. అసలు పెళ్ళే వద్దని ఈవిడ గొప్పది. ఇదిగో తినుందే, ప్రేమించినోడు ఏమైపోయినా మా అమ్మే నా సర్వస్వం అనుకున్న తిను ఇంకా చాలా గొప్పది. మీరందరూ గొప్పోళ్ళు, నేను ఒక్కడే తింగరోణ్ణి. అరే చిన్నపిల్లోడు అమాయకుడు ఇలా అయిపోయాడని కనీసం కనికరం లేదా మీకు? మీ ఆడాలతో యుద్ధం చేసేంత శక్తి నాకు లేదు. మిమ్మల్ని అర్థం చేసుకునేంత జ్ఞానం ఏ దేవుడు ఏ మగాడికి ఇవ్వలేదు. ఒకటే అనగలను, Aadavallu Meeku Joharlu. అతే అత్తే అత్తే ప్లీజ్ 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 మీ అమ్మాయి నాకు ఇచ్చేయండి, ప్లీజ్ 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 ఇచ్చేయండి అమ్మా.
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు.
నా బంగారం.